అపోస్తుల కార్యములు పదవ అధ్యాయం ముప్పై ఆరో వచనం. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ప్రియ దేవుని పిల్లారా, వాక్యం సెలవిస్తుంది, యేసుక్రీస్తు అంట అందరికీ ప్రభువు అంట, కొందరికి కాదు, ఆయన అందరికీ ప్రభువు. భారతదేశంలో ఉన్న ప్రజలకైనా, అమెరికాలో ఉన్న ప్రజలకైనా, చైనాలో ఉన్న ప్రజలకైనా, కెనడా దేశంలో ఉన్న ప్రజలకైనా, ఈ యావత్ భూమి మీద ఎన్ని దేశాలు ఉన్నాయో, ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో, ఎన్ని జిల్లాలు ఉన్నాయో, ఎన్ని మండలాలు ఉన్నాయో, ఎంతమంది అయితే ప్రజలు ఉన్నారో, వారు అడవిలో ఉన్న, పట్టణంలో ఉన్న, మహాపట్నంలో ఉన్న, వారు ఏ కులానికి చెందిన వారైనా, ఏ ప్రాంతానికి చెందిన వారైనా, ఏ జాతికి చెందిన వారైనా, ఈ భూమి మీద మనుషులు ఎవరైతే ఉన్నారో ఆ మనుషులందరికీ ఏకైక ప్రభువు యేసుక్రీస్తు వారని బైబిల్ సెలవిచ్చింది. ఎందుకో తెలుసా? కలుగు అన్నదేది ఆయన లేకుండా కలగలేదు. ఈ యావత్ భూమి కలిగింది ఆయన వలనే, నక్షత్రాలు ఆయన వల్లే కలిగాయి. ఈ సర్వసృష్టి కూడా కలిగించింది యేసుక్రీస్తు వారే. ఈ సర్వసృష్టిలో ఉన్న మనుషులందరికీ రక్షణ కావాలంటే, రక్షణ పొందాలంటే, పాపక్షమాపణ పొందాలంటే, పాపము నుండి విడుదల పొందాలంటే ఒకే ఒక ప్రభువు, ఆయనే యేసుక్రీస్తు వారు. ఆయన అందరికీ ప్రభువు, మనుషులందరికీ ప్రభువు ఆయన, కొందరికే కాదు, ఆయన అందరికీ ప్రభువు, ఆయన అందరివాడు, అందరికీ సంబంధించిన వాడు. అందుకే బైబిల్ చెప్పింది, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ఆయనే అందరికీ రక్షకుడు, ఆయన ద్వారానే అందరం పరలోకం చేరుకోగలమని వాక్యం సెలవిచ్చింది. ప్రియదేవుని పిల్లరా, ఈరోజు చాలామంది మతోన్మాదులు యేసుక్రీస్తు వారు విదేశీయుడని, ఆయన భారతదేశానికి సంబంధించిన వాడు కాదని, ఆయన ఇస్రాయేల్ ప్రాంతానికి చెందినవాడని, కేవలం ఇస్రాయేల్ ప్రజల కోసమే ఆయన వచ్చాడని కొందరు మతోన్మాదులు అంటున్నారు. కానీ బైబిల్ సెలవిచ్చింది ఏంటో తెలుసా? యావత్ భూమి మీద ప్రజలందరూ రక్షణ పొందాలంటే ఆ రక్షణ ఇచ్చేది యేసుక్రీస్తు వారని, ఆయన అందరికీ ప్రభు అని వాక్యం సెలవిచ్చింది. ప్రియ దేవుని పిల్లరా, యేసుక్రీస్తు వారు ఒక దేశానికో, ఒక ప్రాంతానికో, ఒక కులానికో, ఒక మతానికో సంబంధించిన వాడు కాదు ఆయన. ఆయన అందరి వాడు, అందరికీ ప్రభువు ఆయన.